Hello good morning. ఇప్పుడైతే టైం అయితే 8 అవుతున్నది. చేనుకి అయితే వచ్చిన. దున్నిపించిన చేను ఎంత బాగా అనిపిస్తుందో తెలుసా, నల్లగా. ఇప్పుడు వర్షం పడితే మస్తు కరిగిపోతుంది ఈ పెడ్డలు పెడ్డలు. 9, 8:30 అవుతుంది టైం. తిన్నావా లేదా? ఎక్కడ పోలేవా?
సెలూన్కి పోవాలి.
గోవా పోతున్నా. ఎక్కడ పోయినావు గోవా?
గోవా క్యాన్సిల్ అయింది. తర్వాత తీసుకోవాలి. పోలీస్ రాజేంద్ర గారిని తీసుకో.
వద్ద ఫోన్ వాడ కొట్టిండు.
కొట్టిండు.
పాత ఫోన్ వివో అయితే తీసి నేల కొట్టిండు. లేకపోతే అప్పుడు ఈ ఐఫోన్ కొట్టినాం అనుకో, నేను కొట్టు మరి.
కొడదామా?
నేను పొద్దుగాల కూర్చుంటాడా కాదు.
కొడితే 2 లక్షలు అవుతుంది.
పోయినసారి ఇట్లా వీడియో మేము ఫోటోలు దిగుతున్నాము, ఆడ వీరన్న కొట్టాడు కదా.
గుంజుకున్నా మన కొట్టకుంటే నేను జేసేపు ఆట ఆడదాం అనుకున్నా నీతో.
పల్లి
నేను బలగొట్టకుంటే కాదు కాదు.
ఇద్దరు క్లాస్మేట్సా?
లేదు నాకు
షాప్కి వెళ్ళొచ్చింది ఇప్పుడు.
బాగుండేరా డ్రెస్సు.
అవు.
ఆడొచ్చు
ఇంకేటికి షాప్లా?
గట్టిగా మాట్లాడరా.
షాప్లా నారంఖేడ్.
పాపం కోపం అవుతుండు రాజన్న.
నా రికార్డ్ చేసిండ్రా ఇప్పుడు బాగా
యూట్యూబ్ ఛానల్.
తిన్నా ఎన్ని గంటలకు పోతున్నావు టైంకు?
వస్తావు.
ఇప్పుడు పోవాలి 9:30.
9:30కా? చూడు ఫ్రెండ్స్, మా వాడైతే మస్తు కష్టపడతాడు. సార్ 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 మెకానికల్గా మంచి హార్డ్ వర్క్ చేస్తాడు మా వాడు.
మెకానికల్ మెకానికల్
ఏ షాప్లో పని చేస్తాడో కామెంట్ చేయండి మీరు చూసినట్లయితే.
పెట్రోల్ పంప్ కా బడ్జెట్ దాని షాప్ పేరు ఏమో చెప్పండి.
వస్తున్నది ఇప్పుడు పనికి పోవాలి, తినాలి. 9, 8:30 అవుతుంది. శేఖర్, నేను ఎట్లా పోతావురా డ్యూటీకి? 9:30 అయిందా భోజనం సెట్?
అయిందన్నా.
ఇక్కడ అల్లం చాయ్ వేడి వేడి. తాత నమస్తే. పని పోయటోని నువ్వు ఫోన్ చేయని ఇక్కడ వచ్చింది. ఇక ఎప్పటికి ఉంటుంది రా ఇది? ఇప్పుడు వానాకాలం చాలా ఇబ్బంది అవుతున్నది. ఇట్లా వస్తుంది కదా, గిడ దాటుతుందా దాటదా? ఈ ట్రాక్టర్ కొని కూడా గుద్దలు దమ్మునే పోయి ఆడంటే అని. ఈ కాలువ లేకపోతే అల్కా దాటుతుంది. మొత్తం ట్రాక్టర్ పని అయిపోయింది అనుకో, వారికి పైసలు లేకపోతే కూడా ఇబ్బందే బా. తీసలేవా ట్రాక్టర్? గిరాకులు లేవే ఉద్దేరా.
అది మధ్యాహ్నం 1:30 అవుతుంది. తినడం అయితే అయిపోయింది. ఇక మళ్ళీ పనికోవాలి ఫ్రెండ్స్. ఇలాగే ఉంటుంది నా జీవితం, రోజు కష్టపడాలి. నా జీవితం ఇంతే. బీభత్సంగా ఉన్నది ఎండ.
అసలు చల్లగా ఉంది.
ఇప్పటిదాకా చల్లగా ఉంది, ఇప్పుడు బాగానే వచ్చింది. మజ్జిగ అయిపోయింది అంకుల్. హైయెస్ట్ దీనిది ఎన్ని 40 టన్నులు ఉండదా? 40 టన్నులు ఉండొచ్చు అన్న.
ఏం చల్లగా ఉన్నది మజ్జిగ తాగినా కొద్ది.
మంచిగా చేయకుండా నువ్వు చేపించుకోమని చేపించుకో. చాయ్ తాగడానికి వచ్చిన అన్న బాయ్, అయిపోయింది పని.
అవునా, చింతపండు అవుతుంది. మా మేస్త్రి పెద్ద మేస్త్రి అమ్ముతుంది. ఏమన్నా పని చెప్తుండా అని అమ్మ ఉత్సవరికి వచ్చింది. చింపేస్తుంది ఇట్లా పని. ఇవో చేతులు కూస్తున్నాయి, అది కూస్తున్నాయి.
అంతే అంతే.
అదే.
జిల్లెడు చెట్టుతో పెళ్లి చేసేస్తున్నారే.